నేను ఇక్కడ ఉండే కార్యకర్తలు మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే కోరుతున్నాను. రాంభూపాల్ రెడ్డి అనే వ్యక్తి పార్టీ కోసం, మన కోసం పనిచేసే ఏ కార్యకర్తను, నాయకుడిని పోగొట్టుకునే ప్రసక్తి లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరి విజ్ఞప్తి చేస్తాను. మిమ్మల్ని నంద్యాల జిల్లాలో Panyam నియోజకవర్గం మనం ఫస్ట్ స్థానంలో ఉండాలంటే మాత్రం మీరు ఇప్పుడు ఉండే నాయకులందరూ కూడా మాత్రం ఖచ్చితంగా మీరందరూ కూడా ప్రతి ఒక్క గ్రామంలో కమిటీలను ఏర్పాటు చేసి కమిటీ ఆ పేర్లతో పాటు ఫోటోలు, ఫోటోలతో పాటు మీకు ఓటర్ ఐడి కార్డు, ఈ మూడు ఖచ్చితంగా మీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. గ్రామాలలో కూడా మనం ఏడు కమిటీలే మనం వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళు ఎవరెవరైతే ఆ స్థాయికి సరిపోతారో అటువంటి వాళ్ళను మీరు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళను ఆ కమిటీ ఆ కమిటీలో వాళ్లకు ఖచ్చితంగా మీరు వాళ్ళకు స్థానం కల్పించాలని కూడా నేను ఈ సభాముఖంగా మీకు అందరు విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఇక్కడ ఉండే మీకు అందరు కూడా ఒక విషయం చెప్పదలిచాను. నా దగ్గర అందరూ క్లోజ్గా ఉంటారు, కానీ నేను మాత్రం నా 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 మనస్తత్వం ఒకటే. నా దగ్గర ఎవరు వచ్చి బాగా క్లోజ్గానే వాళ్ళ అందరితో బాగుంటారు, కానీ వాళ్ళు ఇంకొకరి మీద సాడీలు చెప్తే మాత్రం వాళ్ళని ఇమ్మీడియట్గా కట్ చేసే పరిస్థితి ఉంటుంది. కానీ అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేసే ప్రసక్తే లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మన కార్యకర్తలు మీరందరూ రావడం జరిగింది. మీరందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పర్సనల్గా ఇది మా సొంత పని అని మీరందరూ కూడా నిర్ణయం తీసుకొని మన ఒక వారం రోజుల లోపల మొత్తం ఈ కమిటీలకు సంబంధించిన ఫోటోలు అయితేనే, ఐడీలు అయితేనేమి ఖచ్చితంగా అవన్నీ మీరు ఇవ్వాల్సిందిగా నేను ఈ సభాముఖంగా మీకు అందరు విజ్ఞప్తి చేస్తున్నాను. ముందు మనకు కర్నూలు టౌన్లో ఉండే కార్పొరేటర్లు అందరూ కూడా మీరు ఖచ్చితంగా వార్డులలో అందరినీ కూడా మనకు సంబంధించిన లీడర్లతో మాట్లాడి వారికి ఎవరెవరికి ఏ పదవి ఏ కమిటీలో స్థానం కల్పించాలో మీరే నిర్ణయం తీసుకొని ఆ పని చేయమని కూడా మన కార్పొరేటర్లను నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దాంతోపాటు ఎంపీటీసీ, ఎంపీపీ, జెడ్పీటీసీలను నేను కోరేది ఒకటే, మీరు మండలాలలో తిరిగి ఖచ్చితంగా ఒక గ్రామానికి పోయి ఆ గ్రామంలో మనం కమిటీలు ఏ ఏ విధంగా ఏర్పాటు చేయాలో దాంతోపాటు పార్టీ మండలాధ్యక్షులతో మండే మన పార్టీ ప్రెసిడెంట్తో కలిసి ఈ ముగ్గురు కలిసి ఖచ్చితంగా గ్రామాలలో కూడా తిరిగి ఈ కమిటీలు ఏర్పాటు చేయాలని కూడా నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి. దాంతోపాటు మండలం నుండి రెండు గ్రామాలకు సంబంధించిన వరకు ఒక అబ్జర్వర్ను ఎవరైతే అందరితో బాగా కలిసిపోతాడో అటువంటి పేరు ఇస్తే మాత్రం వాళ్ళందరూ కూడా తొందరగా ఆ కమిటీ పరిశీలకులుగా వాళ్ళని ఇమ్మీడియట్గా మనం వేయడానికి ఉంటుంది. కాబట్టి ఆ పేర్లు తొందరగా ఇవ్వవలసిందిగా నేను మనకు మండలాలకు సంబంధించిన వాళ్ళందరినీ కూడా కోరడం జరిగింది. అందరినీ కూడా కోరేది ఒకటే, మన నాయకులందరినీ కూడా ఒకరి మీద ఒకరు మాత్రం నాకు ఒక పది రోజుల నుంచి ఒక విధమైన మనసులో ఫీలింగ్ ఉండడం జరుగుతుంది. ఒకరిని ఏ విధంగా టార్గెట్ చేయాలనే ఉద్దేశంతోనే మీరు టార్గెట్ చేస్తే డైరెక్ట్గా ఎఫెక్ట్ అయ్యేది పార్టీకి, కాటసాని రాంభూపాల్ రెడ్డికి అనే విషయం మాత్రం మీరెవ్వరు కూడా మర్చిపోవద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు అధికారంలో లేకపోయినా ఈరోజు మీరు నా వెంట కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. అటువంటి వాళ్ళను పొరపాటున కూడా మర్చిపోయే ప్రసక్తి లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈరోజు మనం ఈ ఈ ఫంక్షన్ హాల్లో మనకు స్టేజ్ తక్కువగా ఉండడంతోనే చాలామైన మనకు చాలా మంది లీడర్లను పైన స్టేజ్ మీదకి పిలిచలేకపోయినాం. వాళ్ళకు వాళ్ళు చూస్తుంటేనే మనం ఇక్కడ కూర్చొని నాకు ఒక విధమైన బాధ కలుగుతుంది. ప్రతి ఒక్క మీటింగ్లో వాళ్ళందరినీ స్టేజ్కి పిలిచి మనకి ఇంత చిన్న స్టేజ్లో వాళ్ళందరినీ పిలిచలేకపోయినాం అనేది మీరందరూ కూడా అన్యదా భావించొద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళకి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది అనేది మాత్రం మీరు ఎప్పుడు కూడా మర్చిపోవద్దని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరేదో అనుకున్న కాల ఏదో వాళ్ళకు వీళ్ళకు అనేది రాంభూపాల్ రెడ్డి అనే వ్యక్తి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళను కులాలు చూడం, మతాలు చూడం, ఏం చూడం, మీరు మాత్రం అదొకటి మనసులో పెట్టుకోండి.
చెప్పురా. హలో హలో, చెప్పురా. సార్ మాట్లాడుతున్నాడు, పది పది నిమిషాలు పది నిమిషాలు సార్ మాట్లాడుతున్నాడు.
ఏదో ఇంకొకరికి ప్రాధాన్యత ఇంకొకరికి అనేది రాంభూపాల్ రెడ్డి రాజకీయాల నుంచి వచ్చినప్పటి నుంచి కూడా ఎనభై ఐదు నుంచి ఈ రోజు వరకు కూడా అటువంటి పరిస్థితి లేదు.
ఏడను ఫ్లైట్ మోడ్ ఏడను
నేను Panyam నియోజకవర్గంలో ఎనభై ఐదు పోటీ చే పోటీ చేసిన తర్వాత ఆ రోజు నాకు అంతా కూడా ఎస్సీలు, బీసీలు వాళ్ళు సపోర్ట్ చేయడంతోనే నాకు మొత్తం నియోజకవర్గం నుండే ఓసీలు అంతా కూడా సెవెంటీ పర్సెంట్ అగనెస్ట్ ఉన్నా కూడా Panyam నియోజకవర్గంలో ఆ రోజు పాత నియోజకవర్గంలో బీసీలు, ఎస్సీలు, ఇతర కాస్ట్ వాళ్ళందరూ కూడా మనకు సపోర్ట్ చేయడం వల్లనే ఎమ్మెల్యే గెలిచినాం అనేది మాత్రం నేను ఎప్పుడు కూడా మర్చిపోయే ప్రసక్తి లేదని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రా, రెండు ఫంక్షన్ కాడికి రా. నువ్వు రారా. ఏడరా?
దాంతో ఏదో ఇంకొకరికి అన్యాయం చేయాలా, ఇంకొకరికి ఇంకొకరికి సపోర్ట్ చేయాలనేది కూడా పొరపాటున కూడా లేనే లేదు.
రెడీనా? సర్లే, ఈ నెంబర్కి ఫోన్ చేయ నెంబర్కి ఫోన్ ఫ్లైట్ మోడ్ ఎక్కుతున్నాయి.
ఖచ్చితంగా మన కోసం, మన పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తామని మాత్రం నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తాను.